ధర్మస్థల క్షేత్ర రహస్యం ఏమిటి? అక్కడ చాలామంది మహిళలను చంపేసి పూడ్చిపెట్టారా? అస్థిపంజరాలు పుర్రెలు దొరికాయా? అసలు చివరకు ధర్మస్థల రహస్యం, ధర్మస్థల కేసు ఏమైంది? ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టి మరీ వీడియో చూసే వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా రాసి పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక ధర్మస్థల రహస్యం విషయానికొస్తే, ధర్మస్థల క్షేత్రంలో పనిచేసిన ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఏమని? వందల కొద్దీ శవాలను, అమ్మాయిల శవాలను అక్కడ నేను పాతిపెట్టాను, విచారణ జరిపించండి అన్నట్టుగా కంప్లైంట్ ఇచ్చాడు. అయితే దానికి సంబంధించి ప్రత్యేక దర్యాప్తు బృందము త్రవ్వకాలు చేపట్టింది, త్రవ్వకాలు జరపడం మొదలుపెట్టింది. అయితే లేటెస్ట్గా ఆ పారిశుద్ధ్య కార్మికుడు పూర్తిగా ప్లేట్ ఫిరాయించి ఇంకొక విషయం చెప్పాడు. ఏమని అంటే, అసలు నేను కర్ణాటకలో లేనే లేను, చాలా సంవత్సరాలుగా నేను తమిళనాడులో ఉన్నాను, నాకసలు సంబంధమే లేదు అన్నట్టుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. అసలు ఫస్ట్ నుంచి స్టోరీ ఏమయ్యింది అన్న విషయం మనం మాట్లాడుకోవడం కంటే ముందు ఒక ప్రశ్న నేను మీకు వేస్తానండి. గత నెల 2 నెలల్లో tmixture ఛానల్లో 1,00,000 వ్యూస్ దాటిన వీడియో ఏమిటో తెలుసా? ఏ వీడియో కూడా లేదండి 1,00,000 వ్యూస్ దాటినటువంటి వీడియో. అంతెందుకు, మొన్న నేను శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆఫీస్ పనిచేసి ఫుల్లుగా పనిచేసి అలసిపోయి ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్న టైంలో కూడా నరేంద్ర మోదీ గారు ఎర్రకోట మీద జెండా ఎగిరేసి వారు హిందీలో మాట్లాడితే ఆ ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించి పెట్టాను. ఒక వీడియో కాదు, 2 వీడియోస్లో పెట్టాను. నెక్స్ట్ డే మళ్ళీ పెట్టాను సెకండ్ పార్ట్. చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా స్ట్రెయిన్ అవుతుంది మాట్లాడడానికి. అంతసేపు మాట్లాడాలంటే ఆఫీసులో గంటలు గంటలు మాట్లాడి కూర్చొని పనులు చేసి వెళ్ళి వచ్చి తిరిగి ఇన్ని పని చేశాక, అంటే అలాంటి వాల్యూ యాడెడ్ వీడియోస్ చాలా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కానీ వ్యూస్ చాలా తక్కువగా కనిపిస్తాయి. నేనేమన్నా దీని గురించి ప్రశ్న వేస్తే నన్నే రివర్స్లో తిట్టే మహానుభావులు మహానుభావురాళ్ళు చాలామంది ఉన్నారు. కనీసం లైక్ కూడా కొట్టరండి మీలో చాలామంది. ఎందుకు చెప్తున్నానంటే, ధర్మస్థలలో చాలామంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని చెప్పగానే యూట్యూబ్ ఛానల్, ఒకానొక తెలుగు యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోకు, అంటే ఈ టాపిక్ మీద వీడియోకు 4 లక్షలకు పైగా వ్యూస్ ఉన్నాయండి. ఎవరు ఆ వీడియోలో మాట్లాడిందంటే మన తెలుగు రాష్ట్రాలలోని ఒకానొక మాజీ నక్సలైట్. చాలామంది మాజీ నక్సలైట్లు, అర్బన్ నక్సల్స్, కమ్యూనిస్టు గాళ్ళు, కమ్యూనిస్టు మహిళలు, వీళ్ళందరూ యూట్యూబుల్లో దూరి నిరంతరం హిందూ ధర్మం మీద, భారతీయ జనతా పార్టీ మీద ఇష్టం వచ్చినట్టుగా భారతదేశం మీద విషం చిమ్ముతూ రకరకాల వీడియోలు చేస్తుంటారు. అందులో భాగంగా ఒకానొక మాజీ నక్సలైట్ చేసినటువంటి వీడియో, ధర్మస్థలలో మిస్సింగ్ కేసులున్నాయి, ఆ పూజారులే కారణము, ఆ ధర్మస్థల మేనేజ్ చేసే మేనేజ్మెంటే కారణము, చాలామంది అమ్మాయిలను చెరిచి పాతి పెట్టేశారు అన్నట్టుగా రకరకాల మాటలు, తప్పుడు మాటలు మాట్లాడుతూ ఒక వీడియో చేశాడు ఒక ఆయన. మళ్ళీ చేతిలో పేపర్లు అవన్నీ గట్రా పట్టుకుని కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు, మాజీ నక్సలైట్. ఆ వీడియోకు 4 లక్షలకు పైగా వ్యూస్ అండి మన తెలుగు వాళ్ళు. దాని కింద కామెంట్స్ ఏమున్నాయబ్బా అని చెప్పి నేను చూస్తే, నేను ఆ వీడియో మొత్తం చూడలా, కింద కామెంట్స్ ఒకసారి చూస్తే చాలా మంచి విషయం చెప్పారు సార్, ఇలాంటి విషయాలు మీలాంటి వాళ్ళు బయటికి తీసుకురావాలి సార్, ఆమెన్. ఇదో కామెంట్. ఇంకో కామెంట్, ఆ ప్రభు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు, యేసు ప్రభు, మంచి విషయం చెప్పారు, ఇప్పుడు ఉంటుంది ఒక్కొక్కడికి, ఆమెన్. ఇలాంటి కామెంట్స్. ఒకసారి ఆలోచించండి ఏం జరుగుతుందో సమాజంలో, అసలు నిజం ఏంటి ఒకసారి ఆలోచించండి. ధర్మస్థలాల్లో పుర్రెలు గిర్రెలు అవన్నీ ఏమీ బయటపడలేదండి అతను చెప్పినట్టుగా. వేరే ఇంకో చోట, ఇంకో కేసులో, ఇంకో ప్రదేశంలో బయటపడ్డటువంటి సినారియో ఉంది. పుర్రెలు బయటపడ్డాయి. అక్కడి ప్రభుత్వం ఆ పుర్రెలు బయటపడినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు క్షమాపణలు చెప్పి ఒక రోజును డెడికేట్ చేసి ఆ రోజును హాలిడే కూడా ఇచ్చి ప్రతి సంవత్సరం అక్కడ పుర్రెలు దొరికినందుకు గాను బాధపడుతూ సంతాపం తెలియజేస్తూ అట్లా ఆ రోజును గడుపుతుంది ఆ ప్రభుత్వం. అది ఎక్కడో తెలుసా? ఆ పుర్రెల కథ కమామిషి ఏంటో తెలుసా? వేరే కేసు ఉంది, అది చెప్తాను. tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, రాబోయే వీడియోస్లో డెఫినెట్గా చెప్తాను దాని గురించి. కొన్ని నెలలుగా అండి ధర్మస్థల సామూహిక ఖననాలకు సంబంధించిన కేసు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. వందల కొద్దీ శవాలను తాను పాతిపెట్టాను అని చెప్పి ఓ మాజీ పారిశుద్ధ్య కార్మికుడు కంప్లైంట్ ఇచ్చాడు. కర్ణాటకలోని Dakshina Kannada జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంటుంది, దాని పేరు ధర్మస్థల. మంజునాథ స్వామివారు కొలువై ఉన్నారు. అయితే గతంలో అక్కడ అనేక అఘాయిత్యాలు జరిగాయి, అమ్మాయిల మీద హత్యలు జరిగాయి. తానే ప్రత్యక్ష సాక్షిని అని చెప్పి ఒక పారిశుద్ధ్య కార్మికుడు కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ సంచలనాన్ని కలిగించింది. ధర్మస్థల ఆలయం ఈ మధ్య సంచలనాత్మకమైన ఆరోపణలకు కేంద్ర బిందువుగా మారిన పరిస్థితి. 1995 నుంచి 2014 వరకు మంజునాథ ఆలయంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన భీమా అనే వ్యక్తి జూన్ నెలలో పోలీసుల ముందుకొచ్చి ఈ విషయాలు చెప్పడం మొదలెట్టాడు. తానక్కడ పనిచేశాడని, వందల కొద్ది అమ్మాయిలు, మహిళల మృతదేహాలను నేత్రావతి నది ఒడ్డున పాతిపెట్టానని, వాళ్లంతా అఘాయిత్యాలకు, లైంగిక వేధింపులకు గురైన వాళ్లే అని మాట్లాడడం మొదలుపెట్టాడు. అయితే ధర్మస్థల చుట్టుపక్కల కొన్ని మిస్సింగ్ కేసులు నమోదై ఉన్నాయి. మామూలుగా చాలా చోట్ల మిస్సింగ్ కేసులు నమోదై ఉంటాయండి. మీరు మన ఆంధ్రప్రదేశ్లోని ఏ టౌన్ పేరైనా చెప్పండి, తెలంగాణలోని ఏ టౌన్ పేరైనా చెప్పండి, ఒక 10 years లేదా 15 years data మీరు తీసుకొని చూస్తే దాని చుట్టుపక్కల మీకు మిస్సింగ్ కేసులు కనిపిస్తాయి. కొంతమంది మాయమైపోయారు, ఎక్కడ పోయారో తెలియదు, ఇంట్లోంచి వెళ్ళిపోయారా లేదా వాళ్ళని చంపేశారా, మిస్సింగ్ కేసులు మనకు కనిపిస్తాయి. సో అలా ధర్మస్థలలో కూడా పలు మిస్సింగ్ కేసులు నమోదై ఉన్నాయి. కానీ ఆ మిస్సింగ్ కేసులకు వీటికి ముడిపెట్టి ఇష్టం వచ్చినట్టుగా కొంతమంది తప్పుడు ప్రచారాలు చేశారు. యూట్యూబుల్లో థంబ్నెయిల్స్, యూట్యూబుల్లో ప్రచారాలు, ప్రధాన దినపత్రికల్లో హెడ్లైన్స్, హెడ్డింగులు, ప్రచారాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసినటువంటి ఫేక్ వీడియోస్తో చేసినటువంటి ప్రచారాలకు అంతే లేదు. సరే అని చెప్పి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టారు. కేసు కర్ణాటక ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఐపీఎస్ అధికారి ప్రణబ్ మహంతి నేతృత్వంలో SIT ఏర్పాటు అయ్యింది. సరే, ఆ కార్మికుడు చెప్పాడు కదా అని చెప్పి దర్యాప్తు చేయడం మొదలుపెట్టింది. ఆ పారిశుద్ధ్య కార్మికుడు చూపించిన 13 ప్రదేశాల్లో SIT తవ్వకాలు చేపట్టింది. ఎక్కడ కూడా అండి అస్థిపంజరాలు లభించలేదు, ఆ వ్యక్తి చెప్పిన వస్తువులు ఏమీ లభించలేదు. ఒకే ఒక చోట మాత్రం కొన్ని ఎముకలు లాంటివి కనిపించాయి, కొన్ని వస్తువులు లాంటివి కనిపించాయి. ఆ తర్వాత వాటిని తీసుకెళ్లి ల్యాబ్లో టెస్ట్ చేస్తే అవేవి కూడా సామూహిక ఖననాలకు సంబంధించినవి కానే కావు అని చెప్పి తేలింది. ఇతర జబ్బులతో చనిపోయిన వాళ్ళ అస్థికలు అని చెప్పి SIT గుర్తించింది. ఇప్పుడున్నటువంటి ఫోరెన్సిక్ చాలా అడ్వాన్స్డ్గా ఉందండి. అన్నట్టు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఏం వదిలిపెట్టదు కదా. ఎందుకు? కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీరు మర్చిపోకూడదు. ఆ ధర్మస్థల క్షేత్రానికి చెందినటువంటి ఆ మొత్తం మేనేజ్మెంట్ ఎవరి చేతుల్లో అయితే ఉంటుందో వారు భారతీయ జనతా పార్టీ తరపున రాజ్యసభకు కూడా నామినేట్ అయ్యి వెళ్ళి వచ్చినటువంటి వారు వీరేంద్ర హెగ్డే గారు. తరతరాలుగా ఆ ఆలయంలో ఒకే కుటుంబం మేనేజ్మెంట్ అనేది చూసుకుంటూ వస్తుంది. అందుకే ఆ ఆలయం కూడా అంత బాగుందండి. సో ఇప్పుడు వీరేంద్ర హెగ్డే గారు ఉన్నారు. సో కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, ఏమైనా కాస్త అటు ఇటు అయినా ఆయన ఇరికించాలని చెప్పి చాలా ఈజీగా చూస్తుంది కదా. సో ఆ ఎముకలు అవి తీసుకొని వెళ్ళి చూస్తే ఇవి చాలా సహజమైనటువంటి మరణము, వేరే జబ్బుల వల్ల కలిగినటువంటి మరణము, అటువంటి ఎముకలు ఇవి అని చెప్పి తేలింది. ఒకే ఒక చోట కొన్ని ఎముకలు దొరికాయి, అది తేలింది. సో ఇతర జబ్బులతో చనిపోయినటువంటి వాళ్ళ అస్థికలు SIT గుర్తించింది. అయినా సరే ఆ కార్మికుడు చెప్పాడు కదా అని చెప్పి ఎక్కడ వదిలిపెట్టలేదండి. అతను చూపించిన ప్రతి ప్రాంతంలో SIT తవ్వకాలు చేపట్టింది. కానీ అతను చెప్పినట్టు సామూహిక ఖననాల ఆనవాళ్లు లభించలేదు. పెద్ద ఎత్తున అస్థికలు గాని, పుర్రెలు గాని, అనుమానాస్పద వస్తువులు గాని దొరకలేదు. దీంతో అసలు ఈ కార్మికుడిచ్చిన కంప్లైంట్లో నిజముందా లేదా అన్న అనుమానాలు వచ్చాయి. SIT తవ్వకాల్లో సామూహిక ఖననాల ఆనవాళ్లు లభించలేదు. ఇంతలో నిన్నగాక మొన్న పారిశుద్ధ్య కార్మికుడు ప్లేట్ ఫిరాయించాడు. ఏమన్నాడంటే, ధర్మస్థల అక్కడ నేను పనిచేశాను కానీ నేను చేసిన ఆరోపణలన్నీ నేను ఉపసంహరించుకుంటున్నాను, తప్పు. నాకు ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఒక పుర్రె ఇచ్చి దాంతో పోలీసులకు కంప్లైంట్ చేయని చెప్పాడు. దాంతో నేను ఒక పుర్రె తీసుకొని పోలీసుల దగ్గరికి వెళ్ళి చాలామంది అమ్మాయిలను అఘాయిత్యాలు చేసి అక్కడ చుట్టుపక్కల పాతి పెట్టారు అని నేను పోలీసుల దగ్గర అబద్ధం చెప్పాను అని చెప్పి కార్మికుడు మాట్లాడాడు. దెబ్బకండి కేసు పూర్తిగా తిరగబడింది నిన్నటి నుంచి. సో కార్మికుడు మాట మార్చడంతో అతని విశ్వసనీయత మీద అనుమానాలు మొదలయ్యాయి. సో దాంతో అతనికి లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించడానికి SIT సిద్ధమయ్యింది. అలా చేయాలంటే అండి కోర్టు పర్మిషన్ ఇవ్వాలి. కోర్టు పర్మిషన్ తీసుకోబోతోంది SIT. ఎవరు చెప్పారు నీకు, నువ్వే కేసు పెట్టావా, ఏంది నీ కథ ఏంటి అని చెప్పి అడిగితే, నాతో వేరే వాళ్ళు ఇలా కేసు పెట్టించారు అని చెప్పి సమాధానం ఇచ్చాడు. సో ఇప్పుడు ఏమర్థమైందండి, ధర్మస్థల ఆలయ నిర్వాహకులు ఏదో చేసేశారు, అమ్మాయిలను అఘాయిత్యాలు చేశారు, పాతి పెట్టారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పెద్ద చర్చ.
ఆ సోషల్ మీడియాలో వచ్చే రచ్చ చర్చ తీసుకొని నార్మల్ జనాలలో అనుమానాలు, ధర్మస్థల లాంటి పుణ్యక్షేత్రం మీద అనుమానాలు, కొంతమంది అయితే ఇక రోడ్ల మీదకి వచ్చి ఎర్రచొక్కాగాళ్ళు, కమ్యూనిస్టు గాళ్ళు, అర్బన్ నక్సల్స్ ఏమంటారంటే దాని వెనక ఎవరున్నారో పెద్దలు తేల్చాలి, ధర్మస్థల లాంటి ప్లేసులో వందలాది మంది మిస్ అయ్యారు, వాళ్ళ మీద అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరిగాయి, పాతి పెట్టారు అని చెప్పి గోలగోల రచ్చరచ్చ చేశారు. ఒకసారి ఆలోచించండి, హిందూ ధర్మం మీద ఏ స్థాయిలో దాడి చేశారో, హిందూ మతం మీద విషం చిమ్మడంలో భాగంగా ఎలాంటి ఆరోపణలు కొంతమంది చేశారో ఆలోచించండి. ఇప్పుడు అలాంటి వాళ్ళనండి ఒక్కొక్కరిని జుట్టుబట్టి లాక్కొని వెళ్ళి కఠినమైన చర్యలు తీసుకోవాలి. శివకుమార్ గారు ఆయన మాట్లాడారండి, కర్ణాటక డిప్యూటీ సీఎం. ఆయన ఏమన్నారంటే, ఎవడెవడైతే యూట్యూబ్లో తప్పుడు ప్రచారాలు చేశారో ధర్మస్థల కేసుకు సంబంధించి వాళ్ళందరి మీద కేసులు బుక్ చేయబోతూ ఉన్నాము అని చెప్పి ఆయన చెప్పారు. కానీ ఏమవుతుందంటే అండి, నిజం అనేది బయటపడే లోపు అబద్ధము విశ్వాన్ని మొత్తం ఓ 100 సార్లు చుట్టేసి వస్తుంది. అర్థమైంది కదా? నిజం బయటికి రావాలంటే ఎంత టైం పడుతుంది చూడండి. తవ్వారు, ముందు తవ్వాలి కదండి, మాన్యువల్ వర్క్ కదా అది, తవ్వడానికి రోజులు రోజులు పడుతుంది కదా. అక్కడ కాదు నేను ఇక్కడ పాతి పెట్టాను అంటాడు, సరే తవ్వారు. ఆహా ఇక్కడ కాదు నేను మర్చిపోయాను, అక్కడ పాతి పెట్టాను అన్నాడు, సరే తవ్వారు. నేత్రావతి నది ఒడ్డున అతను ఎక్కడ చూపిస్తే అక్కడ తవ్వారండి, ఒక్క చోట కూడా దొరకలేదు. మరి వందలాది అమ్మాయిలకు సంబంధించి పాతి పెడితే కనీసం ఓ 50 దొరకాలి కదా, 20 దొరకాలి కదా, 10 దొరకాలి కదా, 5 దొరకాలి కదా, ఒక్కటి దొరకాలి కదా. పోనీ అమ్మాయి మీద అఘాయిత్యం చేసి అక్కడ పాతి పెట్టారు అని చూపించగలిగే ఆధారం ఉన్నటువంటిది ఆలోచించండి. యూట్యూబ్లో థంబ్నెయిల్స్ వందలాది మంది అమ్మాయిలను ఏదో చేసేశారు అన్నట్టు, ధర్మస్థల క్షేత్రం మీద విషం చిమ్మడం, ఆలయ పవిత్రత మీద విషం చిమ్మడం. అసలు ఫస్ట్ ఆ పారిశుద్ధ్య కార్మికుడు పసలేని ఫిర్యాదులతో పోలీసుల సమయము, ప్రభుత్వ సమయం వృధా చేసినందుకు ముందు వాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలండి. ఆ తర్వాత వాని వెనక ఎవరున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. మంజునాథ ఆలయం అండి, పరమశివుడు, మంజునాథుడు అని పిలుస్తారు. పరమశివుడు ఎంత అద్భుతమైనటువంటి దేవాలయమో, ఆ ఆలయాన్ని సందర్శించే భక్తుల సంఖ్య మామూలు రోజుల్లో కనీసం 10,000 ఉంటుంది. ఆలయంలో ఏదైనా చిన్న చిన్న ఉత్సవాలు జరిగిన రోజు 30,000 దాకా వెళుతుంది. పెద్ద ఉత్సవాలు జరుగుతాయి, 1,00,000, 2 లక్షలు అలా వెళుతుంది ఆలయంలో. చాలా అద్భుతమైన ఆలయం. వచ్చే భక్తులందరికీ వంటలు తయారు చేసి రోజు ఉచితంగా అన్న ప్రసాదాన్ని వడ్డిస్తారు. దాని మీద నేను లాస్ట్ ఇయర్ ఒక డాక్యుమెంటరీ కూడా నేను చూశాను. ఆ ఫుడ్కి సంబంధించిన డాక్యుమెంటరీ చూస్తూ ధర్మస్థల క్షేత్రంలో వచ్చిన ప్రతి భక్తునికి ఫ్రీగా కూర్చోబెట్టి అరటాకేసి భోజనం పెట్టి పంపిస్తారు. మళ్ళీ మిగిలిపోయినటువంటి ఆ కూరగాయలు కాబట్టి కట్ చేసిన కూరగాయల ముక్కలు, ఆ అరటాకులు అవన్నీ తీసుకొని వెళ్ళి కంపోస్ట్ తయారు చేసి ఆ కంపోస్టును కూడా మళ్ళీ పొలాలకు చల్లి, ఎంత అద్భుతమైన వేస్ట్ మేనేజ్మెంట్ ఉందండి అక్కడ ధర్మస్థల ఆలయంలో. ఆలయ నిర్వహణ చాలా బాగుంది. పూజారులు వాళ్ళందరూ కూడా, ధర్మకర్త వీరేంద్ర హెగ్డే గారు, వారు వారి కుటుంబం ఎంత పవిత్రంగా ఆలయాన్ని చూసుకుంటారో, ఆ ఆలయానికి చెందిన ఆశ్రమాలలో నివసిస్తున్న వాళ్ళకు కూడా ఉచిత భోజనం, ఉచిత బస లభిస్తుంది. అటువంటి ధర్మస్థల మన పరమశివునికి సంబంధించిన అద్భుతమైన ఆలయం ఉన్న ప్రదేశం ధర్మస్థల. 800 సంవత్సరాలకు ముందు ధర్మస్థలను మల్లర్మడిలోని కుడుమా అని చెప్పి గుర్తిస్తుండేవాళ్ళు. Belthangady లో ఒక విలేజ్ లాగా ఉండేది. అక్కడ జైన్ సైనిక అధికారి ఉండేవాడండి, బిర్మన్న అని చెప్పి. ఆయన భార్య అమ్మో బల్లాది అని చెప్పి ఉండేది. వాళ్ళిద్దరూ అక్కడ నివసిస్తూ ఉండేవారు. నిరాడంబరంగా జీవిస్తూ ఉండేవాళ్ళు, ప్రేమాస్పదులుగా జీవిస్తూ ఉండేవాళ్ళు. అక్కడ ఉండే ఆ ఆలయం యొక్క కథ ప్రకారము ధర్మదేవతలు ధర్మరక్షణ, ధర్మస్థాపన, ధర్మ ప్రచారం కోసం తగిన వాళ్లను అన్వేషిస్తూ ఆ దంపతులు నివసిస్తున్నటువంటి గృహానికి వచ్చారు. ఆ దంపతులు వాళ్లను ఆహ్వానించి పూజించి గౌరవించారు. వారి పూజలకు ప్రసన్నులైన ధర్మదేవతలు ఆ రోజు రాత్రి వాళ్ల కలలో కనిపించి వాళ్ళ గృహాన్ని ధర్మదేవతలకు సమర్పించి వాళ్ళ జీవితాలను ధర్మం యొక్క సేవకు సమర్పించాలని చెప్పి ఆదేశించారు. అక్కడి నుంచండి ఆ కుటుంబం ఒక ప్రశ్న కూడా వేయకుండా ఆ ఇంటిని ధర్మదేవతల పేరు మీద సమర్పించారు. వాళ్ళు వేరే ఇల్లు కట్టుకున్నారు. ఇక అప్పటి నుంచండి అక్కడ ఆరాధన నడుస్తోంది, ప్రజాసేవ చేస్తూ వచ్చారు. చాలా చాలా గొప్ప క్షేత్రాలలో అది కూడా ఒకటి. 16వ శతాబ్దంలో దేవరాజ హెగ్గడే ఉడిపిలోని ఆ స్వామివారిని ఈ ప్రదేశానికి పిలిపించారు. అక్కడికి సంతోషంగా వచ్చినటువంటి శ్రీ వాదిరాజస్వామి వారు భిక్ష స్వీకరించడాన్ని నిరాకరించారు. మంజునాథుని విగ్రహం వేద విధితో ప్రతిష్ఠించలేదు, అందుకే నేను భిక్ష స్వీకరించను అని చెప్పారు ఉడిపి నుంచి వచ్చినటువంటి శ్రీ వాదిరాజస్వామి వారు. ఆ తర్వాత స్వయంగా శివలింగాన్ని పునఃప్రతిష్ఠ చేయమని హెగ్గడే గారు శ్రీ వాదిరాజస్వామి వారిని కోరారు. తర్వాత శ్రీ వాదిరాజస్వామి వారు మధ్వ సాంప్రదాయంతో కూడిన విధితో పునఃప్రతిష్ఠ చేయడానికి అవసరమైన పూజా కార్యక్రమాలను ప్రారంభించారు. ఆ తర్వాత శ్రీ వాదిరాజస్వామి వారు ఆ ప్రదేశానికి ధర్మస్థల అని 16వ శతాబ్దంలో నామకరణం చేశారు. ధర్మస్థలము అంటే ధర్మం ఉండేటటువంటి ప్రదేశం అని చెప్పి మనకు స్ట్రైట్గా అర్థం అవుతుంది. సో ఎప్పటి నుంచండి ఎన్ని వందల సంవత్సరాలకు సంబంధించిన చరిత్ర ఉంది ఆలయానికి. అన్నపూర్ణ అని చెప్పి పిలుస్తారు. అక్కడ ఉండే ఆలయం ఫ్రీగా పెట్టేటటువంటి ఆ ఉచిత భోజన సౌకర్యానికి ఎన్నెన్నో విద్యా సంస్థలు నిర్వహిస్తోంది ధర్మస్థల. ఆయుర్వేదం, న్యాచురోపతి, ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ, అలాగే మేనేజ్మెంట్ డెవలప్మెంట్, ఎన్నో లా కాలేజ్ ఉంది, BBM college ఉంది, సెకండరీ స్కూల్స్ ఉన్నాయి, విడిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి, SDM college ఉంది హసనాలో, రత్నమానస విద్యార్థి నిలయ ఉంది, ధార్వాడలో engineering technology, SDM college, medical sciences, dental sciences, women's college, ఎన్నెన్ని కాలేజెస్ అండి. పారిశ్రామిక శిక్షణా కేంద్రం ఉంది వేణూరులో, SDM పారిశ్రామిక శిక్షణా కేంద్రం. ఇవన్నీ ధర్మస్థల ఆలయానికి భక్తులు సమర్పించే ఆ ధనంతో నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి అద్భుతమైన ఆలయం మీద విషం చిమ్మి గత నెల రోజుల నుంచి ఏంటేంటో చేస్తున్నారండి. సో ఫైనల్గా ఏం తేలింది? ఎవడో ఒకడు లేదా కొంతమంది ఒక పుర్రెను తీసుకొని వచ్చి ఈ పారిశుద్ధ్య కార్మికుడు భీమా అనేవాడికిచ్చి, నువ్వు వెళ్ళి కోర్టులో ఒక కంప్లైంట్ దాఖలు చెయ్యి అని చెప్పి చెప్పారు. మరి ఇతనికి డబ్బులు ఇచ్చారా, భయపెట్టారా ఏంది, అది ఇంతవరకు ఇంకా బయటికి రాలా. సో ఇతను వెళ్ళి ఆ పని చేశాడు. ఇప్పుడు చెప్తున్నాడు ఆ విషయాన్ని. నేను 2014 నుంచి తమిళనాడులోనే ఉంటున్నాను, నాకు ఇట్లా కొంతమంది ప్రేరేపించి ఇట్లా చేశారు, అందుకని నేను ఇలా చేశాను అని చెప్పాడు. అయితే అలాగని చెప్పి ఏం వదిలిపెట్టట్లేదండి. ఈయనకు లై డిటెక్టర్ పరీక్షలు కూడా నిర్వహిస్తోంది.
కర్ణాటక విధానసభ సభ్యులు డిమాండ్ చేశారు. ఎస్, చేద్దాం లై డిటెక్టర్ పరీక్ష అని చెప్పి అన్నారు. అతడు చూపించిన ప్రదేశాలు కాకుండా ఇంకా తవ్వుదాం చుట్టుపక్కల కావాలంటే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కర్ణాటక ప్రభుత్వం వారు. ఇప్పటికే అండి కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ వారు ప్రకటన విడుదల చేశారు. అతడు చూపించిన ప్రతి ప్రదేశంలో అధికారులు తవ్వకాలు జరిపారు. ఇంకా ఇంకా చుట్టుపక్కల ఎన్నో ప్రదేశాలలో తవ్వకాలు జరిపారు. ఎక్కడా అతను చెప్పినటువంటివి లభించనే లేదు. ఎవడెవడైతే యూట్యూబర్లు తప్పుడు కథనాలను ప్రసారం చేశారో, చేస్తారో, చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. కాకపోతే మన తెలుగులో ధర్మస్థల మీద విషం చిమ్మి లక్షలాది వ్యూస్ సంపాదించి, డబ్బు సంపాదించి, సబ్స్క్రైబర్స్ని సంపాదించినటువంటి పనికిమాలిన నీచులను మాత్రం కర్ణాటక ప్రభుత్వం పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కర్ణాటక తెలుగు ఆ భాషకు సంబంధించి వేరే యూట్యూబ్ ఛానల్స్ అందువల్ల పట్టించుకోకపోవచ్చు. కానీ సబ్స్క్రైబర్స్ జాగ్రత్తగా ఉండండి, వ్యూవర్స్ జాగ్రత్తగా ఉండండి. అసలు అలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఎలా చూస్తున్నారండి మీరు? అర్బన్ నక్సల్స్ రన్ చేసే యూట్యూబ్ ఛానల్స్ మీకు అర్థం కాదా? ఒక అన్నం మెతుకు ఇట్లా పట్టుకుంటే అన్నం ఉడికిందో తెలీదా? అది అర్బన్ నక్సల్ నడిపేటటువంటి యూట్యూబ్ ఛానలా, దేశభక్తి ఉన్నవాడు నడిపే యూట్యూబ్ ఛానల్ అనేది మీకు అర్థం కాదా? మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, మాజీ నక్సలైట్లు ఉన్నారు, పక్కా కమ్యూనిస్టులు ఉన్నారు, ఈ దేశాన్ని విభజించడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు. వాడు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాను అని చెప్తూ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తుంటాడు. అలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఎంకరేజ్ చేస్తున్నారు మీలో చాలామంది. మీరే వెళ్తారు, మీరే చూస్తారు, మీరే వ్యూస్ ఇస్తారు, మీరే సబ్స్క్రైబర్స్ అవుతారు, మీరే అక్కడ కామెంట్లు రాస్తారు. మళ్ళీ మా దగ్గరకు వచ్చి ధర్మస్థల గురించి మాట్లాడండి అంటారు, పలానా వాడు అలా అన్నాడండి అంటారు. అసలు మీరు చూడట్లేదు అనుకోండి. అటువంటి తప్పుడు కథలు కథనాలు ప్రసారం చేసి ప్రచారం చేసే వాళ్లకు డెఫినెట్గా అండి మీరు రిపోర్ట్స్ రూపంలో బ్లాక్ చేయడం ద్వారా సమాధానాలు ఇవ్వచ్చు. కింద కామెంట్ సెక్షన్లో ఆన్సర్స్ రాసుకుంటూ కూర్చోకండి, వాళ్ళకు జస్ట్ రిపోర్ట్ కొట్టేసేయండి. అటువంటి నీచమైన ఛానల్స్కు అన్సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకోసారి అటువంటి దిక్కుమాలిన ఛానల్స్ వైపు చూడకండి. నిజంగా పుర్రెలు దొరికినటువంటి కేసు ఒకటి ఉంది, అది చెప్పమంటారా? దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. నిజంగా పుర్రెలు దొరికాయి, అక్కడి ప్రభుత్వం క్షమాపణలు చెప్పింది. అంతేకాదు, ఒక రోజును ప్రత్యేకంగా పెట్టుకుని అక్కడ అట్లా పుర్రెలు దొరికినందుకు గాను వాళ్ళ తల్లిదండ్రులందరికీ క్షమాపణలు చెప్తూ ఒక రోజును కూడా డెడికేట్ చేసి ఆ రోజు హాలిడే కూడా ప్రకటించింది ఒక చోట ఒక ప్రభుత్వం. ఆ పుర్రెల కేసు ఏంటో చెప్పనా? తర్వాత వీడియోలో చెప్తాను, రాబోయే వీడియోస్లో చూద్దురు. కానీ tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. పనికి మాలిన చెత్త చెదారం ఎవడు పడితే వాడు ఏది పడితే అది ఆధారాలు లేకుండా పెట్టేవి నమ్మకండి. నిజం బయటకు వచ్చే టైం పడుతుంది. సేమ్ రాహుల్ గాంధీ కేసు కూడా అంతే. ఎలక్షన్ కమిషన్ మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నాడు, విషం చిమ్ముతూ ఉన్నాడు రాహుల్ గాంధీ. ఆయన కొత్తాసగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, గమనిస్తున్నాం. నిజం బయటకు వస్తుంది, వెయిట్ చేయండి. అదే విషయం. ధన్యవాదాలు.